అక్షతలు అక్షతలు. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. హరి ఓం. యో వైతాం బ్రహ్మ వేద తస్మై బ్రహ్మాది బ్రహ్మాచ
చిన్నోళ్ళు శ్రీనివాసాచార్య ఎడున్నాడు?
బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేదు బ్రాహ్మణో వై సర్వాదేవతా యావతి దేవతా సర్వా వేదవిదే బ్రాహ్మణోభ్యో వేద విశ్వదేవీ నమస్నానాశ్రీలం కీర్తే శతమానం భవతి శతాయుః ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
చెన్నోజు శ్రీనివాచారి కరకర.
దీర్ఘమాయు దీర్ఘమాయుః.
మా సంఘం ఉన్నంత వరకు, అంటే సంఘం సూర్యచంద్రులు ఉన్నంత వరకు నీ పేరు చిరస్థాయిగా ఉండిపోతా అన్న. ఎందుకంటే ఇలాంటి ఇంత ఇంత మంచి స్థలం ఇచ్చినందుకు మేము మా మా సంఘం కూడా ధన్యులు అయిపోయారు కాబట్టి. ఇంకోటి అన్న, ఇంత చేసిన మీరు ఆ రోడ్ ఒకటి మాకు మీ ఎమ్మెల్సీ ఫండ్ కింద మాకు ఒక ఒక ఇరవై ఐదు లక్షలు ఫండ్ పెడితే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని రిక్వెస్ట్ గా మేము అడుగుతున్నామన్నా. మాకు.
ఏ విధంగా రేపు పూర్వం రేపు జరగబోయే కాలంలో ఏ విధంగా మనం ఉండబోతున్నాం అని ఒక మంచి కాలజ్ఞానాన్ని రాసినటువంటి ఒక గొప్ప మహానుభావుని గుడిని స్థాపించమని చెప్పడం లాస్ట్ ఇయరే నాకు చాలా సంతోషం అనిపించింది. కంపల్సరీ అప్పుడు రోడ్ అడిగితే శ్రీనివాస్ ఐదు లక్షలు కావాలని చెప్పిండు. అడిగినప్పుడు ఎప్పుడే ఐదు లక్షలు కూడా శాంక్షన్ చెప్పడం జరిగింది. ఇంకా మీకు ఆ గుడికి ఆ రోజు రావడం జరిగింది, తీసుకురావడం అందుకే ఒక మంచి ఇన్స్టిట్యూషన్ మీ దగ్గర రావడం జరిగింది. ఈరోజు ఈరోజు ఏఐటీసీ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ అంటే రేపు ఇక్కడ మీ దగ్గర ఉన్నటువంటి ఇక్కడ బ్రహ్మం గారి ఆశీర్వాదమే కానివ్వండి, దాంట్లో చదివినటువంటి విద్యార్థులందరూ కూడా మన పిల్లలు, మీ పిల్లలు కావచ్చు, మన మన సోదరుల పిల్లలు కావచ్చు, మన తమ్ముళ్ళ పిల్లలు కావచ్చు, మన అన్న పిల్లలు కావచ్చు, మన కుటుంబ సభ్యులు కావచ్చు, సంవత్సరానికి ఒక రెండు వందల మంది మంచి ఛాత్రులు చేసి మంచి ప్రయోజకులు ఖచ్చితంగా దాంట్లో అవుతా ఉన్నారు. ఖచ్చితంగా దీనికి ఒక మంచి ఈ రోడ్డు అది ఒకటే కాకుండా రోడ్డు మీ వరకే కాకుండా ఖచ్చితంగా రోడ్డు రోడ్డుతో పాటు లైట్ లైటింగ్స్ కూడా ఖచ్చితంగా కొన్ని పోల్స్ కూడా కావాలంటున్నారు. ఖచ్చితంగా పోల్స్ కూడా ఖచ్చితంగా చేస్తాం. దాంతోపాటు రోడ్డు కూడా ఒక మంచి రోడ్డు, మంచి సీసీ రోడే ఖచ్చితంగా, ఎందుకంటే అక్కడ ఐటీఐ ఉంది, ఏటీసీ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఉంది. వాడి కూడా రెండు వందల మంది స్టూడెంట్స్ రోజు అక్కడే ఉంటారు, మంచి రిస్ట్రిక్షన్స్ ఉంటారు, ఆఫీసర్స్ కూడా అక్కడ ఖచ్చితంగా ఉంటారు. కనుక దీనికి అనుసంధానంగా చేసి ఇది ఒక మంచి పవిత్రమైనటువంటి మీరు ఏదైతే బ్రహ్మం గారి మఠం కడతామని చెప్తా ఉన్నారో దాన్ని కూడా ఖచ్చితంగా నా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే మనమంతా కూడా మన కమ్యూనిటీ ఒకసారి కలుసుకొని మన సాధక బాధకాలు కూడా చర్చించుకొని ఇలాంటి కార్యక్రమం చేయడం వలన తోటి వారికి కూడా మనం సాయం చేసిన వాళ్ళం అవుతాం. దీని నుంచి కమ్యూనిటీ అంతా కూడా ఒక ఐకమత్యంగా కూడా ఉండడానికి చాలా దోహదపడుతుంది. ఇలాంటివి ఇంకా మున్ముందు ఖచ్చితంగా జరుపుకోవాలా. నా యొక్క ఎమ్మెల్యేగా నా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి. మీరు ఈ ప్రోగ్రామ్స్ కంటిన్యూగా చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నామా.